జై జవాన్, జై కిసాన్, జై హింద్. ఈరోజు దేశాన్ని కాపాడుతున్న సైనికులకు మరియు రైతులకు తోడ్పాటు అందిద్దాం అంటూ వనపర్తి జిల్లా ప్రజలకు పిలుపునిచ్చిన అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్. ఈ సందర్భంగా అధ్యక్షుడు సతీష్ యాదవ్ మాట్లాడుతూ మన దేశం పైకి దండెత్తిన పాకిస్తాన్ ముష్కరుల దాడులను విజయవంతంగా తిప్పి కొడుతున్న భారత జవానులకు సలాం కొడుతూ వారు చేస్తున్న వీరోచిత పోరాటానికి మద్దతునిస్తూ వారికి మద్దతు పలకాలని పిలుపునిస్తున్నామని సతీష్ యాదవ్ అన్నారు. మనము నేరుగా యుద్ధం చేయలేకపోయినా మన సైనికులకు వారి అవసరాల నిమిత్తం ఎన్డీఎఫ్ ఫండ్ ద్వారా ఎవరికి తోచిన విధంగా వారు బ్యాంకు డిడి ద్వారా సహాయం చేసి మన దేశభక్తిని నిరూపించుకుందామని ఆయన పిలుపునిచ్చారు. పాయింట్ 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 ఇది మనకు లభించిన సువర్ణ అవకాశమని ఎన్నో సహాయాలు దానాలు చేసే దానకర్ణులు ఈ సహాయనిధికి పంపితే దేశానికి మేలు జరుగుతుందని అన్నారు. మొదట ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు తమ జీతం ద్వారా పంపాలని, వ్యాపారస్తులు మిగతా వారు కూడా తమకు తోచిన విధంగా పీఎం వెబ్సైట్లోని నేషనల్ డిఫెన్స్ ఫండ్కు అకౌంట్ నెంబర్ ఒకటి ఒకటి సున్నా ఎనిమిది నాలుగు రెండు మూడు తొమ్మిది ఏడు తొమ్మిది తొమ్మిది ఎస్బీఐ ఢిల్లీ బ్రాంచ్కు పంపవచ్చు అని ఇది నెట్ గూగుల్ ద్వారా తెలుసుకోవచ్చని ఆయన తెలిపారు. ఈ మహత్తర కార్యక్రమానికి ముందుకు వచ్చిన వారు సతీష్ యాదవ్ తో పాటు వెంకటేశ్వర్లు, కొత్త గొల్ల శంకర్, గౌనికాడి యాదయ్య, బొడ్డుపల్లి సతీష్, కృష్ణయ్య, కురుమూర్తి రవి, శివకుమార్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
సారీ, నమస్కారం. వనపర్తి జిల్లా ప్రజలకు, పట్టణ ప్రజలకు జై హింద్. ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక ఈరోజు సమావేశమైంది. ఎందుకంటే యుద్ధం ముష్కరులు, పాకిస్తాన్ ముష్కరులు మనపై యుద్ధం స్టార్ట్ చేస్తున్నారు స్టార్ట్ చేస్తున్నారు చేసినందుకు రాత్రంతా అదే చూసుకుంటూ మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. ఈరోజు యుద్ధంలో మనం పాల్గొనలేకపోతున్నాం. దానికి ఏం చేయాలనే ఆలోచన చేసి మా సభ్యులు ఒక పిలుపు ఇవ్వాలనుకుంటున్నాము. మేము పాల్గొంటాం. ఈరోజు నేషనల్ డిఫెన్స్ ఫండ్ అంటే సైనికుల కోసం ఒక నిధి ఉంటుంది. మనము ఈ నేషనల్ డిఫెన్స్ ఎన్డిఎఫ్ ఫండ్కు బ్యాంకు ద్వారా మనం చెల్లిస్తే ఈరోజు యుద్ధానికి మనం మేలు చేసిన వారవుతాం. ఈరోజు జరుగుతున్న యుద్ధానికి సైనికులకు మనం మేలు చేసిన వాళ్ళవుతాం. మనం ఇచ్చే పైసలు ఎవరైనా మన సైనికులు గాయపడ్డా చనిపోయినా వారికి నేరుగా ప్రధాని ద్వారా వెళ్తుంది. కనుక అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళకు కొంతమందికి చెప్పాలని మేము ఈరోజు ముందుకు వచ్చాము. ఈరోజు నేషనల్ డిఫెన్స్ ఫండ్ ద్వారా సైనికులకు, సైనిక నిధికి సాయం చేయాలని ప్రజాప్రతినిధులు ఫస్ట్ మేము మొదటగా ఈరోజు ఉన్న ప్రజాప్రతినిధులు రెండు నెలల జీతాన్ని ఇస్తూ మిగతా ప్రజలు వారికి వారి అడుగులో అడుగులు వేస్తారని మేము కోరుతున్నాము, వినియోగించుకుంటున్నాము. ఖచ్చితంగా ఈ ఎన్డిఎఫ్ ఫండ్ అనేది bank number eleven zero eight four two three nine seven double nine. మళ్ళీ చెప్తాను, eleven zero eight four two three nine seven double nine. ఇది వెబ్సైట్లో ఉంటుంది, మీరు నెట్లో కొడితే ఈ నెంబర్ వస్తుంది. N D F national defence fund number ఇది. S B I New Delhi, Delhi branch. I F C S code, I F S S C code S B I N double zero double zero six nine one. P M వెబ్సైట్లో ఉంటుంది. ఈ నిధి ద్వారా మనమందరం ఏదో తోచిన విధంగా సాయం చేస్తే మనం కూడా యుద్ధంలో సహాయం చేసిన వాళ్ళు అవుతాం. పాకిస్తాన్ ముష్కరులమైన యుద్ధం చేసిన మన సైనికులకు సాయం చేయాలని మేము అందరం కోరుతున్నాము. ఈరోజు మనం జై జవాన్ జై కిసాన్ అంటున్నాము. మనకు వెన్నెముక, మన దేశానికి వెన్నెముక సైనికులు, రైతులు. ఈ ఇద్దరిని కాపాడుకుంటే మనం ఇంకా మంచుకుంటామనే ఉద్దేశంతో మేము మేము ముందుకు వస్తున్నాము. ఖచ్చితంగా ఎక్కడనో నిధులు ఇస్తుంటారు, ఎక్కడనో చందాలు ఇస్తుంటారు, ప్రతి దానిలో పాల్పంచుకుంటున్న అందరికీ ధన్యవాదాలు. కానీ వాళ్ళందరూ ఈ ఈ ఫండ్ ద్వారా సైనికులకు ఇస్తే చాలా బాగుంటుంది. మేము కూడా దానిలో పాలు పంచుకుంటాము. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా నుంచి మేము మేము ముందుకు వస్తున్నాము. అందరూ కూడా ఈ వెబ్సైట్ ద్వారా సైనికులకు సాయం చేయాలని, మనము కూడా ఈరోజు యుద్ధంలో మనము కూడా సాయం చేయాలని కోరుతూ మీ అందరికీ చెప్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.